thirunallar శనేశ్వరాలయం దర్శిస్తే శని ప్రభావం నుంచే విముక్తి లభిస్తుంది. ఇంతకీ thirunallar శనేశ్వరాలయం ఎక్కడుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా శనిదేవుడు అనే పేరు వినగానే ఎలాంటి వారికైనా మనసులో ఒక రకమైన ఆందోళన మొదలవుతుంటుంది. చాలామంది నవగ్రహాల దగ్గరికి రావడానికి కూడా భయపడుతుంటారు. అయితే దూరంగా ఉన్న దగ్గరగా ఉన్న ఆయన బారి నుంచి తప్పించుకోవడం మాత్రం సాధ్యం కాదు. ఈ విషయాన్ని గ్రహించిన వారు ఆయనను శాంతింపజేస్తూ అనుగ్రహం పొందడానికి ప్రయత్నిస్తుంటారు. శనీశ్వరుని మందిరాలలో అతి పురాతనమైన మందిరం పాండిచ్చేరి రాష్ట్రానికి చెందిన కారైకాల్ జిల్లాలో తిరునల్లార్ పట్టణంలో ఉంది. ఈ మందిరం సుమారు మూడు వేల సంవత్సరాలకి పూర్వం నిర్మించినట్లుగా తెలుస్తుంది. ముందుగా ఈ ఊరు పేరుకు అర్థం తెలుసుకుందాం. నల ప్లస్ ఆరు నల్లారు. నల అంటే నలుడు, ఆరు అంటే విముక్తి అని అర్థం. ఆరు అన్నది తమిళ పదం. నలుడు అంటే నలమహారాజు శని ప్రభావం నుంచి విముక్తి పొందిన ప్రదేశం ఇది. ఇక్కడి స్వామివారు దర్బారణేశ్వరుడుగా పిలువబడుతున్నాడు. స్వామివారిని దర్శించే సమయంలో భక్తులు దర్భలను ముడివేస్తుంటారు. ఈ విధంగా చేయడం వలన శని దోషాలు నివారించబడతాయని భావిస్తారు. ప్రమిదలో దీపాలు వెలిగించి స్వామివారి ముందుంచుతారు. గర్భగుడిలో దర్బారణేశ్వరుని పేరుతో పూజలు అందుకుంటున్న పెద్ద శివలింగం దర్బారణేశ్వరుని పూజించుకొని ఎడమవైపునున్న అమ్మవారి కోవెలకు వెళ్తూ ఉంటే గర్భగుడి ఆనుకొని ఉన్న చిన్న మందిరంలో శనీశ్వరుని మందిరం ఉంటుంది. అంటే దర్బారణేశ్వరునికి ద్వారపాలకునిగా ఉన్నట్లుగా శనీశ్వరుడు ఉంటాడు. ఇక శనీశ్వరుని దర్శించుకొని తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలి. ఇక్కడ భక్తులు ఇచ్చే దానాలు, తైలాభిషేకాలు పూజారులు నిర్వర్తిస్తారు. అమ్మవారిని భోగామృత పొన్ మొలియాష్ అని పిలుస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన దేవాలయాల్లో ఒకటిగా భావిస్తారు. శనిగ్రహానికి అంకితం చేసిన నవగ్రహ ఆలయాల్లో ఇది ఒకటి. ఇక భక్తులు దేవునికి ప్రార్థనలు చేయటానికి ముందు నలతీర్థంలో స్నానం చేయాలి. కొన్ని సంవత్సరాల నుంచి ప్రజలు ఈ ఆచారాన్ని అనుసరిస్తూ ఉన్నారు. శనీశ్వరన్ ఆలయంలో దేవుడు ఒక చెయ్యి దీవెనలు ఇస్తున్నట్లు ఉంటుంది. ఈ దర్భనేశ్వర ఆలయంలో శివుణ్ణి పూజిస్తారు. ఈ ఆలయంలో శివుడు స్వయంభులింగంగా ఉన్నారు. thirunallar లార్డ్ శివ, లార్డ్ బ్రహ్మ యొక్క దీవెనలతో వర్షాన్ని కురిపించిన పవిత్ర ప్రదేశం. భద్రకలియమ్మన్ ఆలయం తిరునల్లార్లో మరొక ప్రసిద్ధ ఆలయం. భద్రకలియమ్మన్ ఆలయం ఉన్నది. ఈ ఆలయంలోని దేవత టెర్రాకొట్టాతో తయారు చేయబడి నాలుగు చేతులు కలిగి ఉంటుంది. భక్తులు అమ్మవారిని పూజిస్తే తమ కోరికలు నెరవేరుతాయని నమ్మకం. కారైకాల్కు పశ్చిమ దిశలో పదిహేను కిలోమీటర్ల దూరంలో భద్రకాళియమ్మన్ ఆలయం ఉన్నది. ఆలయాన్ని అంగరాతుల్ కాళియమ్మన్ అని మరో పేరుతో కూడా పిలుస్తారు. అంతేకాకుండా పెద్ద నిశ్చలంగా ఉన్న రెండు పవిత్ర రథాలు తిరునల్లార్లో ఉన్నాయి. ఈ రథాలు ఊరేగింపుగా వెళ్ళినప్పుడు భక్తులకు దేవుళ్ళ దర్శనం అందిస్తుంది.
సంతుష్టుడైన శని నలుని తలపై చెయ్యి వేస్తాడు. పూర్వజ్ఞానం కలిగిన నలుడు శనీశ్వరుని రకరకాలుగా స్తుతించి తనకు శని ప్రభావం నుంచి ముక్తిని కలిగించమని ప్రార్థించగా శనీశ్వరుడు దర్భలతో కూడుకొని ఉన్న అరణ్యంలో స్వయంభూ శివలింగానికి ఎదురుగా ఉన్న కొలనులో స్నానం చేసి తడిబట్టలతో శివుని దర్శించుకుంటే నలునకు వినతి కలిగి పూర్వపద వైభవం కలుగుతుందని చెప్తాడు. నలుడు శనీశ్వరుడు చెప్పిన ప్రదేశం వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ స్వయంభూ శివలింగాన్ని కనుగొని ఎదురుగా ఉన్న కొలనులో స్నానం చేసి శివలింగాన్ని దర్శించుకొని శని ప్రభావం నుంచి ముక్తి పొందాడు. ఇప్పటికీ భక్తులు నలతీర్థంలో అంటే నలుడు స్నానం చేసిన కొలనులో స్నానం చేసి తడిబట్టలతో శివుని దర్శించుకొని శనీశ్వరుని దర్శనం చేసుకుని తిరిగి నలతీర్థంలో స్నానం చేసి ఆ బట్టలను అక్కడే విడిచిపెట్టి కొత్త బట్టలు ధరించి వెనుకకు తిరిగి చూడకుండా వెళ్ళిపోతారు. వేలలో భక్తులు సందర్శిస్తుంటారు. ఈ కోవెల రెండు ప్రాకారాలలో ఉంటుంది. ఐదంతస్తుల గోపురంతో చాలా విశాలమైన కోవెల. ముఖద్వారం దాటుకొని లోపలికి వెళ్తే విశాలమైన ఆవరణ ఓ పక్క, ఆఫీసులు మరో పక్క, అర్చన మొదలైన సేవలకు కావలసిన టికెట్ల కౌంటర్లు ఉంటాయి. మరోపక్క నూనె దీపాలు వెలిగించి ఉంచడానికి వెదురు కర్రలతో నిర్మించిన ప్రదేశం ఉంటుంది. ఈ కోవెల కూడా రెండు వందల డెబ్బై నాలుగు పాతాల పేత్ర స్థలాలలో ఒకటి. ఇక్కడ స్వామివారికి నిత్యాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఇక ప్రతి రెండున్నర సంవత్సరాలకు శని పేయర్చి ఉత్సవాన్ని నిర్వహిస్తుంటారు. నలమహారాజు ఇక్కడే శనిదేవుడి అనుగ్రహాన్ని సంపాదించాడని స్థల పురాణం చెప్తుంది. ఈ కారణంగా ఇక్కడ నలదమయంతుల విగ్రహాలతో పాటు నలతీర్థం, నలకూపం కనిపిస్తూ ఉంటాయి. వీటిని దర్శించడం వలన దోష నివారణ జరిగినట్టుగా భక్తులు విశ్వసిస్తుంటారు. అయితే తిరునల్లార్ ఎలా చేరుకోవాలి? విమాన మార్గంలో ట్రిచి ఎయిర్పోర్ట్ తిరునల్లార్కు సమీపాన ఉన్న విమానాశ్రయం ఇది. నూట యాభై కిలోమీటర్ల దూరంలో కలదు. దేశంలోని ప్రధాన నగరాల నుండి మరియు చెన్నై నుండి ఈ విమానాశ్రయం చక్కగా అనుసంధానించబడింది. క్యాబ్ లేదా ట్యాక్సీలలో తిరునల్లార్ చేరుకోవచ్చు. ఇక రైలు మార్గం తిరునల్లార్లో ఎటువంటి రైల్వే స్టేషన్ లేదు. సమీపాన మైలదితిత్తై అనే రైల్వే స్టేషన్ మాత్రమే ఉన్నది. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుండి ఇక్కడికి రైళ్లు వస్తుంటాయి. స్టేషన్ బయట క్యాబ్ లేదా ప్రభుత్వ వాహనంలో ఎక్కి కొద్ది నిమిషాలు తిరునల్లార్ చేరుకోవచ్చు. బస్సు, రోడ్డు మార్గం కారైకాల్ పట్టణం దాదాపు తమిళనాడులోని ప్రతి పట్టణంతో, నగరంతో చక్కగా కలపబడి ఉంటుంది. కనుక కారైకాల్ నుండి ప్రభుత్వ, ప్రైవేట్ బస్సులో ఎక్కి రోడ్డు మార్గాన తిరునల్లార్ సులభంగా చేరుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.